నాగార్జున గారు ంగ్ థెరపీ స్విమ్మింగ్స్టెంట్ గా అప్డేట్స్టాండర్డ్ మా అందరికి టు ఫాలో so epitome of discipline and health best practice any shankar so many in fact uh, recently i started wearing that whoop band it me interview goes thesis how it helps to track your daily you know, you know. Uh, he introduced me recently one year back and Inka, i became more fine tuned whoop uh, so that's a recent thing that he you know gave hmm. as a you know as a something that he used it and then he said do this and then it's working wonders that's the most recent but everything from what hair products to use to what face mask to wear all that he used to tell us <laughs> oh great kara. i mean to have somebody yeah yeah hand holding of you like yeah, that kara. yeah husband man of few words a silent strength who stands behind me and doesn't want to be spoken about doesn't want to be seen last question favorite secret desire secret. <laughs> India, India, నీ టెంపుల్స్ చూడే చూసే అంతేనా అది అవుతుందో లేదో కానీ ఐ స్టార్ట్ అండర్స్టాండింగ్ ద పవర్ ఆఫ్ టెంపుల్స్ ఎనర్జీ సెంటర్స్ అని అంటారు బట్ టు ఫీల్ ఐ ఫీలింగ్ ఇట్ నౌ ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ ఆఫ్ సాధన అదేదో లేయర్స్ అన్ని లేయర్స్ లాగా పీల్ అయి పీలయ్యి పీల్ లోపల ఆ పీల్ కి ఆ ఎనర్జీ ఏదో టచ్ అవుతుంది డీప్ గా సో దెన్ ఐ రియలైజ్ దీస్ ఆర్ నాట్ రియల్ ఎస్టేట్స్ ఆర్ బిల్డింగ్స్ ఆర్ ప్రాపర్టీస్ దే ఆర్ ఎనర్జీ సెంటర్స్ అని పోయినప్పుడల్లా ఐ బ్యాటరీ చార్జ్ అయ్యి వస్తాను నేను రీసెంట్లీ కేరళ ఐ ద బ్యాటరీ ఫుల్లీ చార్జ్ Amazing. So if so. I can only go for all the shaktipitas and you know Javatirlingas and the like, the hidden temples that are mystic, mysterious, oh my god, I think one life is not enough. <laughs> yeah, no, no. Beautiful, very beautiful desire to have. Yeah. So of course uh, like I told you, Chala Vishall Matter Kochar. But today Nizanga in interviews low. This is ఎక్స్ట్రీమ్లీ చాలా యూస్ఫుల్ అందరికీ థ్యాంక్ యూ చాలా మంచి విషయాలు చెప్పారు సూక్ష్మంగా చెప్పారు సో మళ్ళీ మళ్ళీ మేబీ వన్స్ ఇన్ కపుల్ ఆఫ్ మంత్స్ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మీ లేటెస్ట్ ఇన్వెన్షన్ డిస్కవరీస్ ఏవైతే ఉంటాయో ఫిట్నెస్ అండ్ వెల్నెస్ కి సంబంధించి మిమ్మల్ని అడిగి తెలుసుకుంటాం ఇంకోసారి వి కెన్ డూ కాంబినేషన్స్ వాట్ విత్ వాట్ వాట్ విదౌట్ వాట్ అది లిస్ట్ ఇస్ దేర్ సో వీ కెన్ డూ దట్ మనమే కొన్ని కాంబినేషన్స్ పెట్టి ఇది ఓకేనా కాదా చూసుకొని యా బికాజ్ నాకు హెల్త్ లోనే ఎక్కువ మాట్లాడాలని ఉంటుంది బికాజ్ అది అందరికి కావాల్సిన సబ్జెక్ట్ నాకు కూడా నాకు కావాల్సిన సబ్జెక్ట్ రెండోది అసలు మీరు అన్నట్టు అల్టిమేట్ హెల్త్ క్రియ యోగా చేసిన వాళ్ళందరికి సాధకులకి ఇది ఉంటుంది క్రియాయోగ నేను కూడా చేశాను కాబట్టి దట్ ద సీడ్ ఆఫ్ దట్ అల్టిమేట్ వెల్నెస్ ఇస్ విత్ ఇన్ అస్ మనలో ఉంటుంది ఆ సంపూర్ణ ఆరోగ్యం అది ఎలా కీ ఓపెన్ చేయాలి ట్యాప్తే నీళ్లు వాట్ ఎవర్ హైడ్రేషన్ ఏదైతే కావాలో ఫోర్ థర్టీ ఫైవ్ వరకు ఫినిష్ చేసేసుకొని చాలా మంది వాటర్ పక్కకు పెట్టుకొని ప్రతి యునో లైక్ కొన్ని ముద్దల తర్వాత వాటర్ తోని దాన్ని డౌన్ చేస్తా ఉంటారు అమలే ఓపిక లేకో మరి ఐడో నో వాట్ ఇట్ ఈస్ దట్ ఈస్ ద వర్స్ థింగ్ యూ కెన్ డూ తిన తాగకూడదు ఒక అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ తినింగ్ అంటే దగ్గి అది అవుతే మీరు యూ కెన్ డ్రింక్ కానీ యూ ట్రై స్వప్న గారు దిస్ హ్యావ్ స్టార్టెడ్ డూయింగ్ ఫర్ ద లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నా ఇట్ ఫీల్స్ అమేజింగ్ తిని తినగానే యో డైజెషన్ కిక్ స్టార్ట్ అవుతుంది సో ఆల్ ద ఎన్జైమ్స్ డైజెషన్ కావాల్సిన ఎన్జైమ్స్ బాడీ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది బైల్ జ్యూస్ అని ఇంటెస్టైనల్ జ్యూస్ అని అవన్నీ కెమికల్స్ దట్ ఆర్ లైక్ ట్రయింగ్ టు టర్న్ యూర్ ఫుడ్ ఇన్ టు ఎనర్జీ ఆ ఎన్జైమ్స్ స్టార్ట్ అయ్యి ఆ ద్రవ్యాలు ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు దాంట్లో నీళ్లు పోస్తే డైల్యూట్ అయిపోతాయి అవి డైల్యూట్ అయ్యి హాఫ్ అన్ అవర్ లో డైజెస్ట్ అయ్యే ఫుడ్ టూ అవర్స్ లో డైజెస్ట్ అయ్యి ఆ యాసిడ్ రిఫ్లెక్స్ అనేది ఆ ఎన్జైమ్స్ ఆ ద్రవ్యాలు వాటర్ లో కలిసి యాసిడిక్ అయిపోయి టేపుల్ రావడం అవును ఆ టేపుల్ తో పాటు ఫుడ్ కరివేపాకు కూడా రాసన్ రావడం బికాస్ సో గ్యాస్ ఏదైనా పైకి రావాల్సిందే కదా ఇఫ్ యూ లీవ్ ఇట్ ఇన్ సిస్టమ్ హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ ఇట్ మేక్స్ అండ్ ఆ తేపులు రావడం అరగకపోవడం డైజెషన్ సో ప్రాబ్లమ్స్ కమ్ విత్ దట్ సో ఇఫ్ యూ వాంట్ డ్రింక్ వాటర్ డ్రింక్ బిఫోర్ ఈటింగ్ ఒక టెన్ మినిట్స్ బిఫోర్ దెన్ స్టార్ట్ ఈటింగ్ రైట్ ఇన్ఫాక్ట్ నాగార్జున గారి ఫాదర్ నాగేశ్వర గారు ఒకసారి చెప్పారు నేను తక్కువ దినాలంటే హోల్ ఫిలిం లైఫ్ లో అమ్మా నేను ఐ లుక్ యూనో స్లిమ్ అండ్ అప్పుడు డైట్స్ సో హీ యే నేను ఒక పెద్ద గ్లాస్ మజ్జిగ తాగేసేది వాడిని ఒక టెన్ మినిట్స్ తర్వాత తింటే తక్కువ తినేవాడిని ఐ వుడ్ మెయింటైన్ మై వెయిట్ ఐ ద బ్యూటిఫుల్ అడ్వైస్ దీ గేమ్ ఆల్సో విదౌట్ అండర్స్టాండింగ్ ఆల్ దిస్ హీ న్యూ దాచురల్ విజం సో ఇట్లాంటి యూనో లైక్ ఇట్ కీప్స్ కమింగ్ బ్యాక్ టు మీ వాళ్ళకి ఒకలాంటి విజం ఉండి అండ్ సో దాట్స్ వన్ థింగ్ సో ఫుడ్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అయిన తర్వాత వాటర్ తాగండి మరి ఇట్లా లోటల్ తాగకుండా జస్ట్ ఒక టూ ఫిఫ్టీ దెన్ లేట్ యునో త్రీ కి యూ కెన్ హ్యావ్ టూ టూ గ్లాసెస్ ఇఫ్ బట్ డోంట్ థింగ్ అండ్ సో ఫస్ట్ వేరే సాయంత్రం పూట డిన్నర్ ఏమో ఆరు గంటలకు అయిపోతుందా సెవెన్ థర్టీ టెన్ తింటారు మామూలుగా లైటెస్ట్ మీల్స్ డిన్నర్ అండి బికాస్ అగైన్ ఎక్కువ కన్ఫ్యూస్ చేయర్ బాడీని ఓన్లీ ఐ ఐట్ గ్రిల్ ఫిష్ సమ్ వెజిటేబుల్స్ అండ్ లైక్ సెవెంటీ గ్రామ్స్ ఆఫ్ రైస్ ఇట్స్ ప్లేటెడ్ అంటే సెవెంటీ గ్రామ్స్ అంటే ఒక ముద్ద కూడా రాదు ఇంకా సెవెంటీ గ్రామ్స్ ఇంత ఇంత వస్తుందా యా చిన్న సాంబార్ బోలు ఉంటుంది కదా కుక్డ్ రైస్ కొందరు ఎవరు అడిగారు అదే సెవెంటీ గ్రామ్స్ కుక్డ్ రైస్ మేడం అన్ కుక్డ్ రైస్ అదే కదా అన్ కుక్డ్ అంటే ఏముంది అసలు ఇంత అవుతుంది సో సో దట్స్ దట్స్ అఫ్ అది కూడా బికాజ్ ఐ లవ్ రైస్ అండ్ ఇప్పుడు ఎంత ఎక్కువ తినలేను బికాస్ ఎనర్జీ టూ మచ్ ఐ రెడ్ రైస్ బ్రౌన్ రైస్ బ్లాక్ రైస్ వైట్ రైస్ సోనా మసూరి బాస్మతి ఇవన్నీ డైలాగ్స్ అవుతాయి మీకు కూడా అంటే ఆ క్వాంటిటీ తింటే ఏ తిన్నా ఓకే ఏం పర్వాలేదు అది పోర్షన్ పెద్దగా అయినా కొద్ది అయ్యో తక్కువ చేయాలంటే ఇది ఏమో రెడ్ మారదామా బ్రౌన్ కి మారదామా ఆ థాట్స్ వస్తాయి బట్ ఇఫ్ యూ ఈటింగ్ అ స్మాల్ పోర్షన్ ఆఫ్ ఎవ్రీథింగ్ ఎనీథింగ్ యూ డోంట్ హ్యావ్ టు థింక్ సో మచ్ అది సో ఇది ఇది లైటెస్ట్ మీల్ లైటెస్ట్ మీల్ ఇస్ ద డిన్నర్ హెవీయెస్ట్ మీల్ ఇస్ ద బ్రేక్ఫాస్ట్ అండ్ మోడరేట్ ఇస్ లంచ్ బికాస్ అగైన్ సన్ పైకి వచ్చినా కొద్దీ మన జీర్ణ శక్తి స్టార్ట్స్ ఫైరీ ఫైరీ అవుతుంది అంటే దాన్ని ఏదో అంటారు సైన్స్క్రిప్ట్ లో ఐ కమ్ బ్యాక్ టు ఇట్ బట్ ద డైజెస్టివ్ ఫైర్ ఈస్ ఎట్ ఇట్ స్పీక్ అంటే ఏది బాడీ లో వేసినా తొందరగా జీర్ణించే శక్తి సన్ టెన్ థర్టీ నుండి ట్వెల్వ్ వరకు సన్ ఇట్లా అయితే స్ట్రాంగ్ అవుతుందో ఆ టైం లో మన బాడీ లో ఉంది ఆ టైం లో వి కెన్ బర్న్ లాట్ మోర్ ఫుడ్ సో వాట్ ఎవర్ యూ ఈటింగ్ ఆ టైం లో తినేస్తే గనక హెవీ ఫుడ్ మ్యాంగో ఏదైనా తిన తినాలన్నా నేను ఐ లవ్ మ్యాంగోస్ ఐ ట్ అ లాట్ ఆఫ్ మ్యాంగోస్ ఏదైనా బిఫోర్ మార్నింగ్ లైక్ ఇన్ ఫ్యాక్ట్ అప్పుడప్పుడు జిమ్ చేసుకుంటూ ఒక్కొక్క కొక బైట్ తింటా బికాజ్ ఇమిడియట్లీ దట్ ఎనర్జీ ఇస్ బింగ్ యూజ్డ్ టు బర్న్ ఆఫ్ జిమ్ చేస్తూ జిమ్ చేయకుండా తింటే మాత్రం మ్యాంగో సీజన్ లో రెండు కిలోలు గ్యారెంటీ గ్యారెంటీ అండ్ అది కూడా ట్రై టు ఈట్ ఇట్ ఇన్ ద ఫస్ట్ హాఫ్ ఆఫ్ ద డే అది పడుకు నైట్ పెరుగుతోనే మ్యాంగో తినేసి పడుకుంటే ఫినిష్ అందరూ ఫ్రూట్ కదా హెల్దీ హెల్దీ అంటారు హెల్దీ బట్ క్యాలరీస్ యూ హావ్ టు సీ చాలా క్యాలరీస్ అవును హెల్దీ yes బట్ యు కాంట్ ఈట్ 3 4 మ్యాంగోస్ అండి 1 మ్యాంగో అంటే బట్ సీజన్ అయిపోతుందని మూడు రెండు ఈ వెరైటీ ఆ వెరైటీ ఆ వెరైటీ ని తింటా ఉంటాం బట్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ ట్రై టు హావ్ ఇట్ బిఫోర్ లంచ్ టైం లంచ్ టైం అది అర్థమైంది అప్పుడు డైజెషన్ ఇస్ దట్ ఇస్ స్ట్రాంగెస్ట్ లైక్ ఫైరీ ఉంటది మనది డైజెస్టెడ్ ఫైర్ ఇస్ హైయెస్ట్ సో 10:30 కి మీరు ఇద్దరు పోయి अर्ली లేస్తారు 5 5:30 హోల్ బాటిల్ ఆఫ్ వాటర్ బై దెన్ ఐప్రైడ్ మై సెల్ఫ్ ఎనీ వాటర్ ఫ్రమ్ సో లాంగ్ హావ్ లైక్ నైస్ ఫుల్ బాటిల్ ఆఫ్ వాటర్ లైక్ సెవెన్ ఫిఫ్టీ వరకు నాట్ లీటర్ అరౌండ్ సెవెన్ హండ్రెడ్ మూడు గ్లాసులు వాటర్ త్రీ గ్లాసెస్ వాటర్ దెన్ ఐ యునో గో షవర్ బికాస్ ఐ డూ మై సాధన మార్నింగ్ కోల్డ్ షవర్ తీసుకొని వచ్చిన తర్వాత దట్ వాటర్ పట్టుకుంటుంది బాడీకి కోల్డ్ షవర్ తీసుకుంటారు అన్ని సీజన్స్ లో అంటే హెల్త్ రీజన్ ఉందా హెల్త్ రీజన్ ఆఫ్ కోర్స్ ఇట్ బాడీ కమ్స్ అవేక్ హాట్ షవర్స్ వద్దంటారు అయితే అందరికి కంఫర్ట్ కానీ హాట్ షవర్స్ నాకు ఇప్పుడు వేడి నీళ్లు పడితే మై బాడీ రిజెక్ట్స్ ఇట్ నా అది ఇట్స్ బికమ్ అ హ్యాబిట్ నా ఏ సీజన్ లో స్విట్జర్లాండ్ కెళ్ళినా కూడా అంటే లోపల ఇట్స్ ఆల్ హీటెడ్ ఈవెన్ ఇఫ్ ఐ గో టు స్విట్జర్లాండ్ ఐ టేక్ అ కోల్డ్ షవర్ బికాస్ ఐ ఫీల్ ఎవ్రీథింగ్ కమ్స్ అలైవ్ నర్వస్ సిస్టమ్ ఇట్లా ఒక షాక్ తో ఇట్ కమల లైవ్ అండ్ దట్స్ ద బెస్ట్ వే టు వేక్ యు సెల్ఫ్ అప్ అండ్ వాటర్ హాస్ దట్ పవర్ అంటే వాటర్ లో ఆ శక్తి ఉంది మనకి టైడ్ ఉన్నప్పుడు కూడా ఒకసారి స్నానం చేసిస్తే ఫ్రెష్ అయిపోతాం కదా ఈవెన్ మెంటల్ మెంటలీ ఆల్సో స్ట్రెస్డ్ గా ఉన్నప్పుడు పోయి ఒకసారి కోల్డ్ షవర్ చేయండి కొత్తగా ఆలోచించడం మొదలు పెడతారు దట్ ఇస్ ద పవర్ ఆఫ్ వాటర్ ఎందుకంటే షాక్ లోకి వెళ్తాం కాబట్టి అంటే కొంచెం ఒక లాంటి ఆ అదే మైండ్ సెట్ ఇట్ విల్ షాక్ యూ అండ్ దెన్ టేక్ యు అవుట్ ఆఫ్ దట్ సేమ్ ఫాగ్ ఇట్ విల్ గివ్ యు న్యూ పర్స్పెక్టివ్ సేమ్ దాన్ని ఇంకో విధంగా చూడగలిగే శక్తి మనకు వస్తుంది వాటర్ is very powerful mm. uh, so yeah uh, water drag in <inaudible> when i do cold shower and come back then i have turmeric shot turmeric shot ayn ledu <inaudible> uh, pasupu mirialu okay nice teaspoon of uh, organic pasupu make sure it's not chemically <inaudible> chemicals in the pasupu source matter very important Pasupanagani either cheap the it'll be effective it'll be a, it'll affect you yeah, yeah. so a okay, teaspoon of pasupu with uh, like 3 three fourth teaspoon of mirial powder i put little water and then short laga ఇమ్యూనిటీ షార్ట్ ఇమ్యూనిటీ షాట్ దాంతో పాటు రెండు వేప గుండ్లు ఇంట్లో చెట్టు ఉంది సో నూరిపించుకుంటాను అండ్ బాల్స్ లాగా చేయించుకొని ఫైవ్ డేస్ దే మేక్ మీ బాల్స్ టూ నైస్ బాల్స్ లైక్ ఒక చిన్న మార్బుల్ సైజ్ అంత పెద్ద కాదు మార్బుల్ లో హాఫ్ సైజ్ ఆ టూ ఐ టేక్ ఇట్ దట్ ఈస్ ద ఫస్ట్ థింగ్ విచ్ గెట్స్ ఇన్ టు మై స్టమక్ సో ఇట్ ఈస్ ఇన్ఫ్లమేటరీ సింపుల్ పసుపు ప్రతి ఇంట్లో ఉంటుందండి పెప్పర్ ప్రతి ఇంట్లో ఉంటుంది వేప ఆకు లేకుండా వేప క్యాప్సూల్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు ఆన్లైన్ లో దే హావింగ్ డ్రై నీమ్ క్యాప్సూల్స్ అది కూడా అథెంటిక్ సోర్స్ life, that's I trust because they're trying to retain all the properties of neem and trying to pack it. Wherever hmm. they don't do you know, there's a process. You don't oh, put it in the sun, you dehydrate it. only So they have found the perfect way of packing neem capsules hmm. in a way that it doesn't have any qualities, dry it, maximum benefits. They have found out and then they're making capsules. So I trust that brand. Not promoting anything, but na ఆ బ్రాండ్ ఇష్టం ఖచ్చితంగా దొరికిన వాళ్ళు వి కెన్ ఆల్వేస్ టేక్ నేమ్ వాట్ ఇట్ డస్ ఇస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుపు యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఏదైనా ఇన్ఫ్లమేషన్ బాడీలో ఉంటే దాన్ని ఇల్ టేక్ అవే యాంటీసెప్టిక్ ఏదైనా దట్ వీ నో కట్టు కాగానే ఫస్ట్ పసుపు పెడతారు సో యాంటీసెప్టిక్ యాంటీ ఇన్ఫ్లమేటరీ యాంటీ ఏజింగ్ అండ్ పెప్పర్ ఇస్ అ మస్ట్ పెప్పర్ లేకుండా పసుపు తాగితే దాని బాడీ డజంట్ అబ్జార్బ్ ఈ పెప్పర్ అండ్ పసుపు కలిసినప్పుడు అబ్జార్బ్షన్ ఆఫ్ ద బాడీ గోస్ అప్ బై త్రీ టు ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ సో ఉట్టి పసుపు నీళ్ళు వేస్ట్ యూనో నో ఇట్ రియలీ డూ ఎనింగ్ అందుకే మిరియాలు మన విజమ్ ఏం విజయం చూడండి దగ్గు ఉంటే పసుపు మిరియాలు కషాయం చేసుకుంటా మిరియాలు దేర్ అవునవును సో కంపల్సరీ పసుపు అండ్ మిరియాలు హాస్ట్ బి టుగెదర్ అండ్ నేమ్ వాల్స్ కిల్లింగ్ ఆల్ పారాసైట్స్ ఏదైనా చిన్న చిన్న వర్మ్స్ ఉన్నా మనం బ్రాక్లీ తిన్నప్పుడు క్యాబేజ్ వెజిటేబుల్స్ లో ఎంత కడిగినా కూడా సమ్థింగ్ యూ అప్ Swallowing. I have dogs. you know. Na complete. So when you have dogs in the house, compulsory parasites are there in the house. Immunity गोड़ी गोड़ी you end up taking गड़ा? few. But compulsory. And this simple ball of neem will kill the entire parasitical. You know, idhena onte digestive system lo చిన్న చిన్నవి ఉన్నావునా వర్మ్స్ పారాసైట్స్ ఆర్ కాబోయే అంటే ఇట్ గోయింగ్ టు డెవలప్ ఇన్ టు సమ్థింగ్ ఇన్ఫెక్షన్ అవన్నిటిని ఇట్ల క్లెన్స్ యో సిస్టమ్